హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏందండి స్టార్టింగ్ అవ్వని చూపిస్తున్నావు గొయ్యతో అవుతుంది అనుకుంటున్నారా? ఏం లేదు, ఒక చెట్టు నట్టడానికి. అదే చెట్టు అంటే మందార పువ్వు కొమ్మ అది. సో అది ఏంది కొమ్మన్నా అసలు ఏమీ లేదు ఆకులు అనుకోబోకండి, అది ఎందుకే కొమ్మ అని చెప్పిన చెట్టు అనుకుంటా. కొమ్మ నాటితే వస్తుందంట, చూద్దాం అది వచ్చాక మళ్ళీ పెడతాను. ఈ చెట్టు ఏంటని మీకు చెప్తున్నానంటే దీని పేరు ఓకే మా అత్తయ్య ఇప్పుడు ప్రస్తుతానికి లేదు, ఏం కనుక్కో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ చెట్టు అంట పిల్లలు లేని వాళ్ళకి కానీ తింటే చాలా గర్భసంచులు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ అవుతుంది అంటండి. ఒత్తి పరకడుపులో ఒత్తాకులు 4 ఎవ్రీడే తింటే మంచిదంట.
టమాటా ఎంత ఉన్నాయి? చెర్రీ టమాటోస్.
హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు తినొచ్చంట అండి, మగవాళ్ళకి కూడా మంచిదంట. సో ఇక్కడ చూడండి టమాటో కాయలు, చెర్రీ టమాటోస్ బుజ్జి బుజ్జిగా ఎంత బాగున్నాయి, లోపల ఉన్నాయి దాచుకొని. ఈ కాకరకాయ చెట్టు అండి బాగా అల్లుకునేసింది చూడండి. కాకరకాయలు మొన్నే కిలో కోసిందంట మా అత్తయ్య, మళ్ళీ పెరిగిపోయినాయి. ఇప్పుడు ఒక 2 కిలోస్ వచ్చి ఉంటాయి, అవే చూపిస్తున్నాను. సూపర్గా ఉంది. ఇక్కడ చూడండి అది ఎలా ఉంది చూడండి చూడండి, ఆ కాకరకాయ చెట్టు అంతా అల్లుకొని ఎలిఫెంట్ లాగా ఉంది కదా, నేను అదే అందుకే చూపిస్తున్నాను.
నేను తీస్తా ఇంట్లో సహా.
మా అత్తయ్య వాళ్ళు నేను వీడియోస్ తీసేసి చూసి పెద్ద జోకులు వేసుకుంటున్నారు, ఈ పిల్లకి పనే లేదు అనేసి.
ఇప్పుడు తీస్తాను.
ఆంటీ నేను గుడ్లు ఉతికే చూపిస్తాను అంటుంది.
ఇప్పుడు చెప్పండి మీ టిప్స్.
అదే అక్కడ కన్వర్జేషను.
ఏమో ఎట్లా ఉతకాలో నేర్పిస్తుందంట ఆంటీ, నేర్చుకోండి. ఉతికేసింది, రేపు నేర్పిస్తుంది, చెప్తాను. సరే.
మా అత్తయ్య చూడండి నా మీద కంప్లైంట్ చేస్తుంది, ఈ విధంగా ఏదో తీస్తుంది, మొన్న చేపలు కడిగింది కూడా తీసింది అనేసి చెప్తుంది.
అంతే, ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం కదా.
ఇంకా మా ఆయన పక్కింటి వాళ్ళు ఇచ్చిన పపాయకాయ కోస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పువే అండి, చెప్తావు కదా, నన్ను ఇమిటేట్ చేస్తావు కదా, చెప్పు.
మామూలుగా నన్ను అట్లే ఇమిటేట్ చేస్తాడండి, అందుకనే అడుగుతున్నా మా ఆయన.
ఏమో అంటాండు.
పపాయకాయ కట్ చేసి ఫేస్కి ప్యాక్ వేసుకున్నాడండి ఈయన, నాకన్నా అందంగా ఉండాలని.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఇక్కడ చూడండి మా బ్యాక్ సైడు పెరట్లో అయితే మునగ చెట్టు వచ్చింది. అది పక్క వాళ్ళది అసలు చెప్పాలంటే. ఆ నుంచి వంగి మా గోడ మీద పడి కాయలన్నీ ఇలా పడిపోయాయి. ఎన్ని కాయలు ఉన్నాయో ఏమన్నా సిటీల్లో మనం కొనుక్కొని తింటాం. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి, మన చేతులతో తీసుకొని వండుకొని తింటే బాగుంటుంది. ఇది మునగాకు పప్పు సంగటి అండి, మా అత్తయ్య చేశారు, భలే ఉన్నింది. మీకు ఎవరికైనా మునగాకు పప్పు కావాలి అనుకుంటే నాకు కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇదేం మెల్లుకి వచ్చామండి మేము మళ్ళీ తినేసి. సో మెల్లులో వచ్చేసి ఇది అదే తౌడు అండి, తౌడు ఆవులు అన్నీ వేస్తారు కోళ్ళకి ఆ తౌడు. సో నేనైతే ఫస్ట్ టైం విన్నాను, నేను నాలాగా చూడని వాళ్ళు అలా ఉంటారు కదా, అందుకని తీసాను.
ఇక్కడ ఉప్పుడు బియ్యంతో శనగపప్పులతో అలా చాలా విధాలుగా ఆడిస్తారంట వాటికి తినడానికి.
ఇంకోటండి, ఇది పశువులే కాదు మనం కూడా తినొచ్చంట. ఏంటి షాక్ అవుతున్నారా? నేను ఫస్ట్ అలాగే షాక్ అయ్యాను. ఆ మెల్లులో ఉన్న అవ్వ చెప్పింది, మళ్ళీ మా అత్తయ్య మా husband కూడా చెప్పారు. ఏమంటే ఇది వచ్చేసి నైట్లో అంట ఊరబెట్టేవాళ్ళంట. ఊరబెట్టేసి 1 గ్లాస్ వాటర్లో అనుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి చాలు. అలా వేసి ఊరబెట్టి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో పైన తేలుతుంది కదా, ఆ
దేంతో చేస్తారు ఇప్పుడు బియ్యం?
ఎన్ని కిలోలు?
వాటర్ అనేది తీసుకోవాలంట.
ఎన్ని కేజీలు అంటున్నాడు.
50 50.
అలాగా తీసుకున్నట్టయితే షుగరు, బీపీ, నరాల వీక్నెస్, జెంట్స్కి అని ప్రాబ్లమ్స్ అన్నీ మంచిగా క్లియర్ అవుతుందంట.
దేంతో చేస్తారు ఇదే?
లేడీస్ కూడా గర్భసంచి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతుందంట.
ఇది ఏదినా ఏ తవుడు?
1 మంత్ ట్రై చేసి ఎలా ఉందో రిజల్ట్ నేను మీకు చెప్తాను.
అది ఏ దేంతో చేస్తారో అడుగుతున్నాను.
దేంతో ఏది చేసేదే? బియ్యంతో. ఇంక దేంతో చేస్తా?
బియ్యమా? ఇప్పుడు బియ్యమా?
బియ్యం పైన పొట్టు అది కూడా తెలియదు.
నాకున్న డౌట్లు అడుగుతా అంటే చూడండి, ఒకరు కూడా సమాధానం ఇవ్వడం లేదు.
పొట్ల ఇవి ఏ
పెద్ద
చెప్ప పైన
తెలియకుండానే కదా అడుగుతున్నాను.
పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు మా ఆయన అయితే. అక్కడ వేసే అతడికి కూడా చెవుడేమో అని చూస్తున్నాడు, ఏం చెప్పడం లేదు. ఫైనల్గా అయితే ప్యాక్ అయితే చేసేసాము, ఇంటికి కూడా వచ్చేసాము.
పొట్టిన ఫుల్కాయ ఏం పరిస్తున్నావు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అది చూడు మా ఆయన తమిళ్ కొంచెం తెలుగు కొంచెం మిక్స్ చేసి మాట్లాడుతున్నాడు. పరుస్తున్నా అంటే ఏం కోస్తున్నా అని అడుగుతున్నాడు. కాకరకాయ కట్ చేస్తున్నా అని చెప్తున్నాడు.
సో కాకరకాయలు కోసి ఇంకా ఫ్రై చేయమన్నారు మా ఆయన.
ఎప్పుడైనా మనము మన చెట్లో పెంచి కోసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా.
సరే చేద్దాం అనేసి ఇంకా కోసి కట్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను తెంపేశాను యాక్చువల్గా చెప్పాలంటే, వీడియో తీగుంటా మళ్ళీ గుర్తొచ్చింది వీడియో తీస్తే బాగుంటుందని, అందుకనేసి మళ్ళీ మా ఆయన వచ్చి తీయమని చెప్తే తీస్తున్నారు.
ఇక్కడ చూడు,
అది కాయ.
అది కాయ అని చెప్తున్నారు. అంటే నాకు అంతగా తెలియదండి ఏంటి ఎలాగా ఉండేది కొయ్యాలి అనేది, అదే చెప్తున్నారు.
అరటి పండు.
సో ఫైనల్గా అయితే మంచిగా కట్ చేసాను. ఇంకా చాలా అయితే ఉన్నాయి, చాలా వరకు పండిపోయినాయి. సో కట్ చేసేసాను. ఇద్దరి కోసమే చేస్తున్నానండి కాకరకాయ ఫ్రై. అత్తయ్య లేరు, బయట వెళ్ళారు. సో అందుకని మా ఇద్దరికే చేస్తున్నాను కాబట్టి కొద్దిగా తీసుకున్నాను. ఇంకా నేను రీసెంట్గానే కాకరకాయ తినడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను ముందు తినడం లేదు చేదని, ఇప్పుడు తింటున్నాను, ఇంకా ఆరోగ్యానికి మంచిదని. సో అందుకని తోలు అయితే తీసేస్తున్నాను. తోలు తీసేసుకొని కట్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. గాలి అయితే చల్లగా వస్తుంది సూపర్గా. అదే ఏమన్నా విలేజ్ విలేజే కదా. సో అందుకే బయటే కూర్చొని అలా కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నేను ఈ వీడియోలో చేసినట్టు చూసి చేయండి కాకరకాయ ఫ్రై అయితే. నిజంగా చేదైతే ఉండదు. చేదు ఉంటే మళ్ళీ నన్ను అడగండి, మీరు నాకు కమెంట్ చేయండి చేదు ఉంది అనేసి. అంత చేదైతే ఉండదు, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మర్చిపోకుండా.
చాలా వరకు అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే సగం చూసి వదిలేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఒకసారి మాలాంటి ఛానల్స్ కూడా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తేనే కదండి మేము కూడా మూవ్ అవ్వగలుగుతాము. నేనైతే ఇది ఇప్పుడే అండి, అందుకని ఏదైనా మిస్టేక్ ఉన్నా నన్ను మన్నించండి. I mean ఎడిటింగ్లో కానీ ఇంకేదైనా ఉంటే ఉంటారు కదా యూట్యూబర్స్ కూడా చూసే వాళ్ళు ఉంటారు. సో ఏదైనా ఉంటే నాకు చెప్పండి, కమెంట్ చేయండి, మార్చుకుంటాను నేను, ఇలా వద్దు ఇలా చేయాలని. సో పండిపోయింది చూపిస్తున్నాను, ఎర్రగా బాగున్నాయి గింజలని, దాన్ని కూడా తినచ్చండి, అంత పండిపోలేదు.
ఫైనల్గా అయితే కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఎలా ఫ్రై చేయొచ్చు.
సో ఫైనల్గా అయితే కట్ చేసేసాను. ఇంకా వంట చేద్దాం రాండి. ఇంకా చూడండి, ఫస్ట్ వాష్ చేసుకున్న వాటర్ వేసేసి వాష్ చేసేసాను. వాష్ చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఒక 5 మినిట్స్ చాలండి ఊరబెట్టేవాలి. ఊరబెట్టేసిన తర్వాత దాన్ని నీట్గా నీళ్ళంతా వదిలేసి పిండి ఒక తట్టలో తీసుకునేయండి. తర్వాత శనగకాయ పప్పులు ఫ్రై చేసుకొని, ఎందుకంటే పౌడర్ చేసుకొని మనము తాలింపులో వేసుకుందాము, సూపర్గా ఉంటుంది. మా ఆయనకి దేంట్లో కానీ శనగకాయ పప్పులు గింజలు వేస్తేనే కానీ తినడు, ఆయనకి అంత ఇష్టము. సో అందుకని ఇంక నూనె పోసేసి మిక్సీకి అయితే వేసాను, నూనె కాగే లోపల మిక్సీ వేసేద్దామని. సో గ్రైండ్గా పొడి అయితే చేసేసాను. ఓన్లీ శనగకాయ పప్పుల పొడే అండి. కావాలంటే ఎండుమిరపకాయలు వేసుకోండి, నేను మిరప్పొడి వేస్తాను, అందుకే ఎండుమిరపకాయలు వేయలేదు. సో ఇంకా నూనె కాగతనే ఇంకేం వేయకూడదు, డైరెక్ట్గా కాకరకాయ అయితే వేసేవాలి. వడియాలు ఆవాలు అవంతా ఏనవసరం. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. వాటర్ పోసుకొని, ఎందుకంటే మళ్ళీ ఫ్రై అయిపోతే చిప్స్ లాగా అయిపోతుంది, అందుకే కొంచెం వాటర్ వేసాను, అప్పుడు సాఫ్ట్గా ఉంటుందని. ఇప్పుడు కొంచెం ఉడకనిచ్చుకుందాము. సో అయితే మనము ఊరబెట్టుకున్న దాంట్లో ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని లైట్గా ఉప్పు వేసుకుంటాము. నేనైతే నాకు ఇంకా తక్కువ అనిపించింది కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను సాల్ట్. సో ఇప్పుడు నేనైతే ప్రతి వీడియోలో చెప్పేసేయండి, నా కుకింగ్ స్టార్టింగ్ నుంచి చూస్తే దాంట్లో షార్ట్స్లో కూడా చెప్పుంటాను, ఆయిల్ పైకి తేలాలి అనేసి. ఎక్కడికి తేలాలంటే పైకి, అంటే ఆ కూరలోంచి పైకి వస్తేనే మంచి కుక్ అయినట్టు అనమాట. సో తగినంత మిరప్పొడి వేసుకోండి. ఫైనల్గా వెల్లుల్లిపాయలు దంచుకొని కచ్చామచ్చాగా వేసుకునేద్దాము. ఇంకా దాంతో ఒక తిప్పు తిప్పి ఇంకా పప్పుల పొడి వేసుకునేసి మంచిగా తిప్పేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. సూపర్ ఇదే అండి, సూపర్ ఉంటుంది. ఆ కడాయిని చూసి అయితే భయపడకండి, మా అత్త పెళ్ళైనప్పుడు తెచ్చుకుందంట, వేరే సామాన్లు ఎత్తుకో అత్త అంటే కూడా ఎత్తుకొని అంటుంది. సరే, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.